చలో, ఎప్పటి నుండో అమ్మ నీకు ఏ తొక్కులు పెట్టరాదు, నువ్వు మామిడికాయ తొక్కు పెట్టు నేర్చుకుందుదా సూద్దు నేను పెడుతున్నా అని అన్నది. సరే, అమ్మ కోరిక ఎందుకు కాదందాం, సరేరా పోదాం. అలాగే నాలాగా మీకు కూడా రాని వాళ్ళు నాతో పాటు నేర్చుకోండి ఈరోజు. అయినా తొక్కు పెట్టడం అందరికీ రాదు అంటారు కానీ తినడం అయితే మనకు వచ్చు కదా. అసలు మామిడికాయ తొక్కు అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది. వేడి వేడి అన్నంలో తొక్కేసుకొని తింటే అసలు అదుర్స్ ఇంకా. సో మా అమ్మ పెడుతుంది, చూద్దాం, మీరు కూడా ఒక కన్నేసేయండి. అమ్మ తొక్కులకు కావాల్సిన అన్నీ వేయించి పెట్టింది. ఇక నానేమో వక్కలన్నీ కొట్టించుకొచ్చిండు మంచిగా. అవి కడిగి నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా చేసింది.
కొద్ది ఎల్లిపాయలు తీసుకోవాలి. మిక్సీ కన్నా ఇలా రోట్ల దంచితే మంచిగా ఉంటుందని చెప్పేసి మా మమ్మీ రోట్ల దంచుతుంది. మామిడికాయ వక్కలు ఆల్రెడీ కొట్టించుకొని వచ్చినాం. సో ఇవి మంచిగా మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా కడిగి ఇట్లా జాలి గుల్లలో వేయాలి. వేస్తే కాసేపు నీళ్ళు అనేటివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట.
అందరూ ఆవకాయ పచ్చడి అంటారు, మేము మాత్రం మామిడికాయ తొక్కు అనే అంటాము. సో ఫస్ట్ మామిడికాయ తొక్కు కావాల్సిన ఏంటి అంటే
ఆవ పొడి, నువ్వుల పొడి, కొత్తిమీరలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, లవంగాలు, ఇది కొంచెం మెంతి పొడి, ఇదేమో అల్లం పేస్ట్, ఉప్పు. ఇవన్నీ రెడీ చేసింది మమ్మీ. ఇక
ఆన్ చేసుకోవాలి. మా అమ్మ అయితే పెద్ద తట్ట పెట్టింది, ఈజీగా కలపత్తది పెద్దది అయితే.
ఇక నూనె పోస్తుంది. ఓ ఫుల్ ప్యాకెట్ పోసుడేనా?
ఇంకొంచెం పోసుడు
ఫుల్ ప్యాకెట్ పోసింది. ఇంకో హాఫ్ ప్యాకెట్ పోస్తుంది. తొక్కుకి నూనె బాగా కావాలి, ఎందుకంటే చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఆయిల్ మంచిగా ఉండాలి, లేదంటే తొందరగా ఇట్లా బూజెక్కుతుంది అన్నమాట. అలా తొక్కు పెట్టినాక ఊకూకే కలుపుకోవాలి టూ డేస్ అయినాక. ఆయిల్ వేడయ్యేంతలోపు ఇంక ఇవన్నీ కలుపుకోవాలి.
నువ్వు పొడి, ఆవ పొడి, కొత్తిమీరలు అంటే కొత్తిమీరల పొడి, కొత్తిమీరలను ధనియాలు అంటారు, కొందరికి తెలిసో తెలియదో మరి. కిలో వక్కలకి పావు కిలోనా, పావు కిలో ఉప్పు.
మూడు కిలోలకు ముప్పావు కిలో ఉప్పు.
ఇప్పుడు మా మూడు కిలోల వక్కలు ముప్పావు కిలో ఉప్పు ప్యాకెట్ ఉప్పు పోసి కలుపుతుంది.
ఉప్పు మెంతుల పొడి.
మెంతి పొడి.
ఇలా వక్కలకి మేము అరసోడు కారపొడి, దీన్ని అరసోలా అంటాం మేము.
ఇంకా కారపొడి వస్తుంది.
మీకు ఇది తెలుసుంటే కమెంట్ చేయండి.
ఇక ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇక నెక్స్ట్ పోపు వేయడమే. ఇక ఇక ఆయిల్ ఇంకా వేడి అవ్వలేదు, అవుతుంది.
చిన్న పెద్దగా అయితే
కాసేపు ఫుల్ స్టవ్ పెడదాం. అలా వచ్చిందంటే కొత్త మిరప పొడి, కొత్త మామిడికాయ తొక్కుంటా పట్టించిన మిరపకాయలది కొత్త పొడి, ఇది మిరప పొడి.
మెంతులు ఎత్తాను. నూనె కాలలేదు, ఇంకొద్దిగా కావాలి.
కాలే
కాలి మెంతులు, ఇక ఆవాలు, లవంగాలు, కొత్తిమీర, జరుగు మీద ఎల్లిపాయ వేసుకున్నాను. ఎల్లిపాయ దంచింది, రోట్లో దంచిన కదా ఇందాక. అల్లం పేస్ట్ కొద్దిగా లైట్గా కలర్.
స్టవ్ బంద్ చేయాలి ఇక. కాసేపు చల్లబడ్డంగా అన్నీ వేసి కలపాలి ఇక, అంతేనా? కలుపుతాం అనాలు వేసి.
ఇప్పుడు కలపద్దు, చల్ల పడ్డాక అన్నీ వేసి కలపాలి, లేకుంటే నల్లగా అవుతుంది తొక్కు.
ఆహా, ఓకే ఓకే. పోపు చల్ల అయినాక ఫస్ట్ అన్నీ కలుపుకున్న పొడులు కలుపుకోవాలి.
నూనె ఇలా చల్లబడ్డ పోపులు ఇవన్నీ వేసి వంకలు.
సాయంత్రం అయింది, మేము సాయంత్రం అన్నీ కలిపినాము. సో నైట్ పడుకునే వరకు పూర్తిగా చల్ల అవుతుంది. చల్ల అయినాక దాన్ని మడతమాన్లోకి ఎత్తుకోవాలి. ఎత్తుకున్నాక త్రీ డేస్ అయినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అప్పటిదాకా అట్లనే ఒక పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా రెండు మూడు జీడీలు వేయాలి.
ఇవి వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి ఇట్లా లాస్ట్లో వేసుకోవాలి. అవి జీడీలు.
అంతేనా? తొక్కు పెట్టుడైతే అయిపోయింది ఇంతటితోని. ఓకే, మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.